జై శ్రీరామ్. Telangana global rising summit ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిందనే చెప్పాలి. ఇందులో ఎలాంటి రాగద్వేషాలు లేవు, ఎలాంటి భాషా ద్వేషాలు లేవు. అంటే ఇది ఎంత అద్భుతమైన కార్యక్రమం అంటే నిజంగా ప్రభుత్వం చేయాల్సింది ఇది. అంటే ఇలాంటి కార్యక్రమాలు, ఇదంటే ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సింది ప్రభుత్వం. ఒక మౌలిక వసతులు కల్పించి ఒక వ్యవ ఒక వ్యవస్థను నిర్మాణం చేసి ఆ నిర్మాణం లోపలికి రాష్ట్ర ప్రజల్ని, ప్రపంచ ప్రజల్ని, లేకపోతే దేశ ప్రజల లోపల అందరినీ, పారిశ్రామికవేత్తల్ని కానీ అందరినీ కానీ సమీకరించి అందరినీ ఒక చోటికి తీసుకువచ్చి ఇక్కడ ఉత్పత్తి కేంద్రాన్ని తయారు చేయడం, ఇక్కడ డబ్బును ఉత్పత్తి చేయడం అనేది చేయడం అనేది నిజంగా నిజంగా చాలా గొప్ప విషయం. అంటే నవంబర్ తర్వాత, అంటే నవంబర్లో ఎన్ని నవంబర్ ఎనిమిది నాడు revanthreddy గారి బర్త్డే అనుకోండి, దాని తర్వాత ఒక minus point supreme court judgement వచ్చిన తర్వాత ఫార్టీ టూ రిజర్వేషన్స్ తర్వాత మళ్ళీ కొంచెం ఫాల్ డౌన్ అయినట్టుగా కనిపించిన revanthreddy రాజకీయ గ్రాఫ్, అంటే ముఖ్యమంత్రి గ్రాఫు దీంతో అమాంతం పెరిగిపోయింది. ఎంత పెరిగిందంటే అసలు విమర్శించడానికి కూడా ఎవరికి ఒక పదం దొరకట్లేదు. brs స్తబ్దమైపోయింది, అసలు విమర్శించడానికి ఏం లేనట్టుగా అయిపోయింది. ఎందుకంటే మీరు చేశారు కదా, మేం చేస్తే తప్పేంది అన్నట్టుగా అయిపోతుంది. సో brs ఏం విమర్శించడం లేదు. బీజేపీ అయితే nramachandrarao గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము దీనికి మద్దతు తెలుపుతున్నాము, తెలంగాణ అభివృద్ధి కోసం ఏ పని చేసినా మేము మద్దతు తెలుపుతాం, ఎవరు చేసినా మద్దతు తెలుపుతామని వాళ్ళు చెప్పేశారు. ఇంత మంచి కార్యక్రమం లోపట, అంటే ఇంత మంచి కార్యక్రమానికి ఆ తెలంగాణ కానీ కర్ణాటక కానీ రెండు చాలా చాలా అనుకూలమైన ప్రదేశాలు. ఏ రకంగా చూసినా, ముఖ్యంగా ఇంకా ఆ రకంగా చెప్పాలంటే కొంత నాగ్పూర్ కూడా ఇవి చాలా అనుకూలమైన ప్రదేశాలు. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే మౌలిక వసతుల విషయం లోపట ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం కానీ కొంత చొరవ తీసుకుంటే ఇంకా ఇంకా నిధులు వచ్చడానికి అవకాశం ఉంది. తద్వారా ఉద్యోగ అవకాశాలు పెరిగే అవకాశం ఉంది. ప్రత్యేకించి తెలంగాణ వాళ్ళకే పెరగాలని ఏం లేదు, దేశంలో కూడా ఎక్కడొక చోట నిరుద్యోగులు, ఇప్పుడు ఒక మేధావి ఉన్నాడు, ఒక ఇంజనీర్ ఉన్నాడు, ఆ ఇంజనీర్ తెలంగాణ వాడే కావాలని లేదు, ఢిల్లీకి వెళ్ళి కూడా రావచ్చు, మిజోరంకి వెళ్ళి కూడా రావచ్చు, చెన్నైకి వెళ్ళి కూడా రావచ్చు. కానీ ఒక ఉద్యోగం అయితే దొరుకుతుంది కదా, అక్కడ ఒక ఒక వ్యవస్థ అయితే తయారవుతుంది కదా. అది ఎక్కడైనా కూడా తెలంగాణ వాళ్ళు ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, అది పెద్ద విషయం కాదు. కానీ ఉద్యోగ కల్పన జరుగుతుంది, ఉద్యోగ ఉత్పత్తి జరుగుతుంది అక్కడ.
అంతేగాని అంటే దీని ఈ సందర్భంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే సంక్షేమము అభివృద్ధి కాదు. సంక్షేమం అనేది డబ్బుల్ని ఉత్పత్తి చేసే కారకం కాదు, ఉత్పత్తి కారకం కాదు, అది పైసలు నాశనం చేసే కార్యక్రమమే. దాన్ని నిజమైన వాట నిజమైన లబ్ధిదారులకు అందించాల. నిజమైన అంటే ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాలరా భయ్ అని చెప్పి అనుకున్న వాళ్ళకి ఇస్తే అది ప్రయోజకమే, అది దానివల్ల ఉపయోగమే. కానీ ఎవ్వరికి దొరికితే వారికి ఇట్లా ఇష్టం వచ్చినట్టు పైసలు జమ్మితే అది దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. అలాంటి మూర్ఖ రాజకీయ పార్టీలు ఎక్కడ దేశంలోనే ఉండద్దు, అది ఎక్కడ దేశంలో కూడా ఉండద్దు. ఆ విషయాన్ని కనుక పక్కన పెడితే ఒక రెండు విషయాల్ని మనం ఈ సందర్భంగా చర్చించుకోవాలి. ఒకటి మౌలిక వసతుల కల్పన అనేది ఒకటి. భారతదేశం లోపట అత్యంత సేఫెస్ట్ ప్లేస్ ఏది అంటే కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇంతకుముందు అనుకున్నట్టుగా కొంత నాగ్పూర్. ఎందుకు అంటే ఇది దక్కన్ పీఠభూమి, చాలా గట్టి నేల ఇది. ఎవరైనా ఇంటర్నేషనల్ లెవెల్ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చినప్పుడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టాలనుకున్న వ్యక్తులు ఆలోచించినప్పుడు వాళ్ళు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకుండా కనీసం రోడ్డు ప్ర అంటే రోడ్డు వ్యవస్థ కూడా సరిగ్గా లేకపోతే వాళ్ళు పక్కా పెట్టుకుంటారు. వాళ్ళ ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో కూడా అరే రోడ్లు మించే లేవని తీసుకొచ్చి ఒక లక్షల రూపాయల కోట్ల ఫ్యాక్టరీ తీసుకొచ్చి చార్మినార్ పక్కన ఎక్కడో పెడతాం, మీరు డబ్బులు ఇస్తాం, మీరు పెట్టండి అంటే ఎవరు రారు. ఎందుకంటే రావడం పోవడం కష్టంగా ఉంటుంది, అదంతా అనే వ్యవస్థ మీద ఎవరు రారు. అంటే పెద్ద పెద్ద గొప్ప వాళ్ళు ఆలోచించేది, పారిశ్రామికవేత్తలు ఆలోచించేది ఏ రకంగానే ఉంటుందని చెప్పి నాకు సమాచారం. అన్ని రకాల వసతులు కల్పించి ప్రశాంత వాతావరణం ఫస్ట్, శాంతి భద్రతల విషయం లోపట, రోడ్డు విషయం లోపట, నీరు విషయం లోపట, దీనికంటే ముఖ్యంగా భూకంపాల విషయం లోపట. ఒక్కసారి ప్రకృతి కనుక అటు ఇటు అన్నదనుకో వాళ్ళు కొన్ని లక్షల కోట్లు పెట్టిందంతా వేస్ట్ అయిపోతుంది. తీసుకెళ్ళి ఒక లక్ష రూపాయలు, ఇప్పుడు ఒక లక్ష కోట్ల ప్రాజెక్టు hyderabad కు వచ్చింది, దాన్ని తీసుకెళ్ళి విజయవాడలో లేదా విశాఖపట్నంలో మచిలీపట్నంలో పెట్టమంటే ఎవరు పెట్టరు. ఎందుకు పెట్టరంటే అక్కడ వీటికి ఉత్పత్తి అంటే ఉత్పత్తి చేయడానికి వాళ్ళకు ఏదైతే ఉన్నదో ఆ శక్తి ఉందో ఆ శక్తిని ఇది డిస్టర్బ్ చేస్తుంది, ప్రకృతి అనేది డిస్టర్బ్ చేస్తుంది. వర్షాలు పడి ఒక నాలుగు రోజులు రాకపోకలు స్తంభించిపోయి కరెంట్ లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చి అన్ని ఎక్కడెక్కడ డిస్టర్బ్ అయితే వాళ్ళకు ప్రకృతి పరంగా ఇబ్బందే కదా. సో అలాంటివి కాకుండా చూసుకుంటారు వీళ్ళు. ఈ దీనికి అనుకూలమైన వాతావరణం ఎక్కడ ఉంది అంటే కర్ణాటక బెంగళూరులో ఉంది, ప్లస్ మన తెలంగాణ hyderabad లో ఉంది. hyderabad చుట్టుపక్కల అంటే రాజీవ్ రహదారి, రాజీవ్ విమానాశ్రయం శంషాబాద్కు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న, దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల దూరం ఉన్న ప్రాంతం అంతా కూడా sez స్పెషల్ ఎకనామికల్ జోన్కు అద్భుతంగా పనిచేస్తుంది. ఇండస్ట్రియల్ జోన్ కూడా చాలా అద్భుతమైన వాతావరణం ఉన్నది. దీన్ని ప్రభుత్వం ఇంకా ఇంకా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా యాక్చువల్గా అలా చూస్తే వరంగల్ వరకు కూడా అద్భుతంగా అవకాశాలు ఉన్నాయి. ఈ స్పెషల్ ఎకనామికల్ జోన్ కానీ, ఇండస్ట్రియల్ జోన్ కానీ, అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేధా పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఇన్వైట్ చేసి ఇక్కడ కూడా కొన్ని సమ్మిట్లు నిర్వహిస్తే, అంటే వరంగల్లో కానీ లేకపోతే షాద్నగర్ దగ్గరలో కానీ నిర్వహిస్తే ఇంకా గొప్పగా ఉంటుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. revanthreddy గారికి ఈ విషయంలో మటుకు ఈ విషయంలోనే నూటికి నూట యాభై మార్కులు పడ్డట్టే. దీన్ని ఎవరు కూడా కాదనలేని సత్యం. ఇందులో ఒక విషయం గమనించాలి. ఇప్పుడు ఆపరేషన్ కగార్ అంటే ఇది అనా అప్రస్తుత ప్రసంగమైనా కూడా ఇది ఒకసారి డిస్కస్కి రావాలా, అంటే ఇప్పుడు వస్తే ఇంకెప్పుడన్నా దీన్ని కొందరు ఆలోచిస్తారు, కొందరు మేధావర్గం ఆలోచిస్తారని చెప్పి మాట్లాడడం. ఆపరేషన్ కగార్ చేస్తున్నారు. దానివల్ల ఏమైపోయిందంటే మొత్తం చెట్టుల్లో పుట్లు అన్ని కూడా ఇప్పుడు ఆదానికి అంబానికి అప్ప చెప్తున్నారని చెప్పని ఒక టాక్ వచ్చింది. మరి ఇప్పుడు revanthreddy గారు చేస్తున్నది ఇప్పుడు వచ్చేదంతా పెట్టుబడిదారు వ్యవస్థనే కదా, పెట్టుబడిదారులు వచ్చే కదా ఇదంతా చేస్తున్నారు. మరి ఇప్పుడు ఎవరు విమర్శించడం లేదు ఎందుకు అంటే ఒక మంచి జరుగుతున్నప్పుడు కొంత నష్టం జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అడవి లోపల ఆ ఇడ్మాయిలు చూపెట్టి ఆ ఇడ్మాయిలుడికి ఇట్లా ఉందని ఇక జీవితకాలం వాళ్ళు అట్లే ఉండన్న, వాళ్ళ జీవితంలో కూడా మార్పు రావద్దా? వాళ్ళు గొప్పగా బతకద్దా? వాళ్ళు ఎప్పటికీ అడవి లోపలనే ఒక కట్టెలు పట్టుకొని పుట్టలు పట్టుకొని తిరుగుకుంటూనే ఉండు ఇంకా. అంటే కొన్ని ఆలోచించాల్సిన అంశాలు కొన్ని ఉంటాయి. జనాన్ని ఆ రకంగా చూపెడితేనే లాభపడే వాళ్ళు, ఆ రకంగా ఉండి వాళ్ళకి ఆకలి దారిద్ర్యాలు ఉంటేనే లాభపడే కొన్ని శక్తులు ఉంటాయి. ఆ శక్తుల గురించి మనం మాట్లాడుకోవడం లేదు, మనము అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్న క్రమం లోపల కొంత నష్టము అంటే అక్కడ ఉన్న స్థానిక వ్యవస్థ లోపల కొంత నష్టం జరగడం మాత్రం వాస్తవమే. అది కొందరికి బాధ కలిగించేది మాట కూడా వాస్తవమే. అలాంటప్పుడు ప్రభుత్వము వాళ్ళెవ్వరు కూడా ఏ ఒక్క నిర్వాసితుడు కానీ లేదా ఏ ఒక్క భూమి కోల్పోతున్న వ్యక్తి కానీ ఎలాంటి బాధపడకుండా వాళ్ళందరూ కూడా అరే కరెక్టే, మాకు ప్రభుత్వం బాగా చేసింది, మంచిగా చేసింది, ఇంకా చేస్తుంది అన్న ఫీలింగ్ వచ్చే విధంగా ఇలాంటి అభివృద్ధి చేయాలని చెప్పి మాత్రం కోరుకుందాం. ఇది నిజంగా revanthreddy గారు విజయవంతమైన సక్సెస్. అంటే డిసెంబర్ ఎండింగ్ లోపల revanthreddy గారు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేశారు. దీనివల్ల పొలిటికల్గా అతని రే రేంజ్ బాగా పెరిగినట్టే, పొలిటికల్ గ్రాఫ్ చాలా పెరిగినట్టే. ఇంకా వేరే విషయం లోపల సంబంధం లేకుండా ఇది మాత్రం చాలా గొప్ప నిర్ణయం అని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. జై శ్రీరామ్.